అందరికీ నమస్తే. Welcome to VDS777 Telugu news.
వైభవోపేతంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు. కని విని ఎరుగని రీతిలో అష్ట గోపికలతో కొలువుదీరిన శ్రీకృష్ణ వారిని దర్శించుకున్న లక్షలాది భక్తులు. ఈ వేడుకలు 3 రోజులు కొనసాగుతాయన్న స్వామీజీ నిత్య ముక్తదాస్ గారు. ప్రపంచం మొత్తం జరుపుకునే పండుగ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ వారి ఆధ్వర్యంలో ఎన్నో దేశాలలో శ్రీకృష్ణుని యొక్క మందిరాలు వెలసి ఉన్నాయి. వీరు ప్రతి దిక్కల శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఈ వేడుకలను తిలకించి స్వామివారిని దర్శించడానికి హైందవ సోదర సోదరీమణులు వారి వారికి అందుబాటులో ఉన్నటువంటి శ్రీకృష్ణ మందిరాలకు వందలు, వేలు, లక్షల సంఖ్యలో తమ యొక్క చిన్న పిల్లలకు శ్రీకృష్ణ గోపికల వేషాలను ధరించి ఆలయాలకు వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఎంతో మంది తల్లులు యశోద వేషము ధరించడం, తమ బిడ్డలను గోపిక కృష్ణావతారాలలో అలంకరించడం, బుడిబుడి అడుగులతో ప్రతి ఇంటా పిండితో అడుగులు పెట్టించడం తరతరాల నుంచి సంప్రదాయంగా వస్తోంది. శ్రీకృష్ణ వృత్తాంతం గురించి చెప్పాలంటే యుగ యుగాలు గుర్తుంచుకోవాల్సిన ఆదర్శమూర్తి, ప్రతి మానవుడు జీవిత గమ్యస్థానాన్ని చేరుకునేందుకు బాటలు వేసిన మొట్టమొదటి అతి గొప్ప ఖగోళ శాస్త్రవేత్త కూడా. ప్రపంచాన్ని సరి అయిన మార్గంలో నడిపించేందుకు ఉద్భవించిన భగవద్గీతను కూడా శ్రీకృష్ణ భగవానుడు అభివర్ణించినదే. శ్రీకృష్ణ అవతారం అనేది సకల కోటి జీవ మనుగడకు నిలువెత్తు ప్రతీకే. శ్రీకృష్ణ భగవానుడు ఉపదేశించిన భగవద్గీతలోని ప్రతి అక్షరం, ప్రతి అంశం మానవులు ఆచరిస్తే అంతకు మించిన ధర్మ మార్గం మరొకటి లేదు. మనమందరము కూడా శ్రీకృష్ణుడు జన్మించిన భారతదేశంలో పుట్టడం అనేది సాక్షాత్తు ఆది పరాశక్తి అయిన దుర్గా గాయత్రి అమ్మవారి అనుగ్రహంగా భావించుకోవడంలో ఏమాత్రం సందేహం వలదు. ధర్మాన్ని నిలబెట్టుటకు, దుష్ట రాక్షస సంహారానికి శ్రీకృష్ణుడు వేసిన ఎత్తులు అన్నీ ఇన్ని కాదు. ఇవన్నీ కూడా సుధర్మ పరిపాలనకే దారితీస్తాయి. మనతో పాటు మన కుటుంబం, మన గ్రామం, మండలం, జిల్లా, రాష్ట్రం, దేశం అత్యున్నత స్థాయికి ఎదగాలంటే భగవద్గీతను పఠిస్తేనే అర్థమవుతుంది. ఉన్నత స్థాయికి ఎదగడానికి ఆ దారి కనిపిస్తుంది. ఏ విధంగా ప్రతి మనిషి జీవనాన్ని కొనసాగించాలో భగవద్గీతలో లేని నీతి, న్యాయం, ధర్మం, జ్ఞానం మరొకటి ఎక్కడా దొరకదు కూడా.
అలాంటి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు వర్ణనాతీతంగా జరిగాయి తిరుపతి ఇస్కాన్ టెంపుల్ వారి ఆధ్వర్యంలో. మన VDS777 Telugu న్యూస్కి ఇచ్చినటువంటి ప్రత్యేక ఇంటర్వ్యూలో తిరుపతి ఇస్కాన్ టెంపుల్ ప్రెసిడెంట్ స్వామి నిత్య ముక్తదాస్ గారు శ్రీకృష్ణ జన్మ వృత్తాంతం గురించి వివరిస్తుంటే మనసు పులకరించిపోయి గాలిలో విహరిస్తున్న అనుభూతి కలిగిందంటే అతిశయోక్తి కాదు. మనం కూడా భగవద్గీత ద్వారా శ్రీకృష్ణ జన్మ వృత్తాంతం గురించి తెలుసుకునేదే కాదు, భగవద్గీతను పఠించాలి. మన పిల్లలు కూడా భగవద్గీతను పఠించి సుధర్మ ముక్తి మార్గ జీవన విధానానికి బాటలు వేసుకునేలా మనమే దారి చూపించాలి. అది మన అందరి బాధ్యత కూడా. అప్పుడు మనతో పాటు మన కుటుంబమే కాదు, మన దేశం కూడా ప్రపంచాన్ని శాసించగల గురువుగా ఎదుగగలదు. అర్థం చేసుకున్న వారికి అర్థం చేసుకున్నంత. హరే కృష్ణ హరే కృష్ణ.
నా అడిగి కావాలంటే ఇచ్చేయనా, రెండు కూడా ఇచ్చి తీసుకోండి.
బలరాముడు అంటే
ఇప్పుడు వీళ్ళందరూ వెళ్ళి
Evolution of human. లాస్ట్లో అట్ట పీసులు పీసులు అయిపోయింది.
Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare హరే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, అనాథ రక్షక ఆపద్బాంధవ గోవింద, ఆంజనేయ వరద గోవింద, లక్ష్మీ రమణ గోవింద గోవింద గో. సో ఈ కలియుగంలో భగవంతుని యొక్క నామంలో ఎంత శక్తి ఉందంటే అంత శక్తి ఉంది. సో మనం ఎక్కడెక్కడో పోతున్నాం. సో ఏదో పానీపూరి తింటే రాదు బలం. మనకు నిజమైన విటమిన్ బలం వచ్చేది వచ్చేసి భగవంతుని యొక్క నామం. సో ఇప్పుడు మేము ఎంతసేపు చేస్తున్నాం కదా, 4 గంటలుగా చేస్తున్నాం. సో మాకేం అలుపేం లేదు. చేయగా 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 తినగా తినగా మేము సాధనములు పనులు విశ్వదాభిరామ హరే రామ. సో దయచేసి గోవింద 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 గోవింద. ఏడుకొండ.
అదే కృష్ణుడు సూపర్ డాక్టర్ అని నిరూపించాలి.
దేవుళ్ళు నీ శక్తి ఇచ్చింది గాయత్రి మంత్రం.
కృష్ణ.
గురువు గారు, ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించారు? ఎంతమంది భక్తులు విచ్చేసింటారు? వచ్చినటువంటి భక్తులందరికీ ఏ ఏ సౌకర్యాలు కల్పించారు? ఎంతమంది దర్శనం చేసుకోవడం జరిగింది?
ముందుగా శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదిన సందర్భంగా భక్తాదులందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. భగవంతుడు ఈ భూమండలం మీద అవతరించడం అనేటువంటిది మొత్తం ప్రజలందరికీ కూడా ధర్మ సంరక్షణార్థమై భగవంతుడు ఎంతో దయతో అవతరించాడు. అదే ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదినం. భక్తులందరూ కూడా ఎంతో వైభవంగా జరుపుకోవాల్సినటువంటి విశేషమైనటువంటి పండుగ ఇది. ఇంట్లో పిల్లలు పుట్టినరోజులే ఎంతో గొప్పగా చేసుకుంటాం. మనందరినీ పిల్లలుగా భావించి మన కోసం ఆ భగవంతుడు తండ్రి పుట్టినరోజు ఇది. ఇది ఎంత గొప్పగా చేసుకోవాలి, ఎంత వేడుకగా చేసుకోవాలి. అందుకని ప్రపంచవ్యాప్తంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను మన అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ సంస్థ వారు సంస్థాపకాచార్యులైనటువంటి స్వామీజీ ప్రభుపాదుల వారి యొక్క అనుగ్రహం చేత విస్తృతంగా సుమారుగా 8000 మందిరాలకు పైన ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ప్రతి దేశంలో, ప్రతి రాష్ట్రం, ప్రతి జిల్లా, ప్రతి ప్రాంతంలో నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మన ఇస్కాన్ తిరుపతి శాఖలో కూడా ఎంతో వైభవంగా చాలా చాలా విశేషంగా ఈసారి చాలా గొప్పగా ఈ ఏర్పాట్లన్నీ కూడా చేశారు. ఉదయం పూట 8:15 మొదలైంది దర్శనం. ఇది అర్ధరాత్రి 12:30 దాటిన వరకు ఉంటుంది. భగవంతుడు ఆవిర్భవించిన అష్టమి గడియలు. అప్పుడు భగవంతుడికి అక్కడ మందిరానికి ఎదురుగా ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం మైదానంలో మహాశంఖాభిషేకం, మహాపుష్పయాగం, ఆ తర్వాత భగవంతునికి విశేషమైన అలంకరణ చేసి మహామంగళహారతి ఇస్తారు. ఆ మంగళహారతి అంతా అయిపోయిన తర్వాత అప్పుడు భగవంతుని మళ్ళీ మందిరంలోకి తీసుకొచ్చి అప్పుడు కృష్ణ జన్మాష్టమి వేడుకల్లో ఆ భగవంతునికి 108 నైవేద్యాల సమర్పణ చేస్తారనమాట. ఇది భగవంతునికి జరిగినటువంటి వేడుక. ఉదయం నుంచి దర్శనం ఏకధాటిగా కొనసాగుతూ భక్తులందరూ ఉత్సాహంగా సంకీర్తన చేస్తుంటే ఆ సంకీర్తన వల్ల కొద్దిగా భక్తులు కాస్తంత మరి దూరం నుంచి క్యూలో వచ్చినటువంటి ఆ బడలిక ఉన్న సంకీర్తన చెవిలో పడగానే ఆ బడలిక అలసట మర్చిపోయి భగవంతుని ఆనందంగా చూసుకొని హ్యాపీగా వెళ్ళిపోతున్నారు. అంతేకాకుండా సాయంకాలం 4 గంటలకి ఇక్కడ స్థానికంగా ఉండే ఎవరైతే ఉన్నారో పిల్లలు, వాళ్ళని ప్రోత్సహించడానికి ఉట్లోత్సవం కూడా నిర్వహించాము. ఇంతకుముందే పూర్తయింది ఉట్లోత్సవం. ఆ ఉట్లోత్సవం తర్వాత వేడుకల్లో భాగంగా నిర్వహించినటువంటి పాఠశాల, కళాశాల సాంస్కృతిక పోటీల్లో విజేతలైనటువంటి వారందరికీ కూడా బహుమతి ప్రదానోత్సవం చేశాం. అన్నిటికన్నా గొప్పది విశేషమైన ఘట్టం ఏంటంటే ఈ కృష్ణ జన్మాష్టమి నాడు అర్ధరాత్రి పూట భగవంతుడికి జరిగేటువంటి మహాశంఖాభిషేకం. ఆ భగవంతుడు ఆ పుట్టినరోజు అష్టమి గడియలు అంటాం కదా, అష్టమి గడియలు అంటే బయట మామూలుగా అశుభ సూచకం అనుకుంటారు, కానీ భగవంతుడు ఆవిర్భవించాడు కాబట్టి సంపూర్ణంగా శుభ సూచకం. శ్రీమద్ భాగవతంలో శుకదేవ గోస్వామి చెప్తారు, కృష్ణుడు ఆవిర్భవించిన గడియలంటే కాలహ పరమశోభనం అంటాడు. ఆ కాలం పరమశోభనం అంట. అంటే అర్థం చేసుకోవచ్చు, భగవంతుడు అర్ధరాత్రి పూట చీకట్లో ఆవిర్భవించాడు జైల్లో. కానీ ఆయన ఆవిర్భవించగానే ఏమైంది? చీకటిగా ఉండేటువంటి స్థలం వెలుగుతూ నిండిపోయింది. సంఖ్యలతో బంధించబడిన దేవకి వసుదేవులు బంధ విముక్తులయ్యారు. అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ గ్రహాలు నక్షత్రాలు అవన్నీ అపసవ్య దిశలో తిరుగుతున్నాయి, రివర్స్ అయ్యి మళ్ళీ సవ్య దిశలో తిరిగాయి. ఇదంతా సారాంశం ఏంటంటే ఎంత అశుభమైన ఎంత వరస్ట్ సిచ్యువేషన్ అయినా కానీ కృష్ణుడు ప్రవేశించాడు, భగవంతుడు వచ్చాడు అక్కడ అంటే అది మొత్తం కూడా మనకు అనుకూలంగా the best సిచ్యువేషన్గా మారిపోతుంది. ఇది కృష్ణ జన్మాష్టమి నాడు మనం బాగా అర్థం చేసుకోవాల్సింది. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున కృష్ణుడు చెప్పిన భగవద్గీత మన జీవితంలోకి వస్తే కృష్ణుడు ఉదయం మన జీవితంలో కృష్ణుడు పుట్టినట్లే. అది జరిగిందంటే చీకటి లాంటి అజ్ఞానం పోయి వెలుగు లాంటి జ్ఞానం వచ్చింది. ఈ రకరకాలైన బంధాలు ఉన్నాయి మనకేమిటవి? కామము, క్రోధము, లోభము, అసూయ, ద్వేషం, మొత్తం అవన్నీ కూడా ఆ బంధాలన్నీ కూడా తెగిపోతాయి.
అవును గురు.
అంతేకాకుండా ఏమవుతుంది, భగవంతుడు మన జీవితంలోకి వచ్చాడు కాబట్టి అప్పటి నుంచి ఒక కొత్త జీవితం, ఒక వినూత్నమైన జీవితం, ఒక ఎలా చెప్తారు, ఒక అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి ఏమాత్రం కలత చెందని జీవితం. కలియుగం కదా, మైండ్ ఎప్పుడూ డిస్టర్బ్ అవుతుంటుంది.
అవును గురు.
అది జరగకుండా కలిపురుషుని వల్ల అది లేకుండా కృష్ణుడు గనక భగవద్గీత ద్వారా మన జీవితంలోకి ప్రవేశిస్తే కలత లేనటువంటి జీవితము భగవంతుడు మనకి వరప్రసాదంగా ఇస్తున్నాడు.
కలిపురుషుని వల్ల అలాంటి ప్రభావం ఉంటుంది.
కృష్ణాష్టమి రోజు అదే మన సంకల్పం తీసుకొని, ఇది ప్రపంచ పండుగ, ఇది ప్రపంచ పండుగ చేసింది ఎవరంటే స్వామీజీ ప్రభుపాద్. అంతకుముందు ఏదో ఒక భారతదేశానికి, లేకపోతే భారతదేశంలో ముఖ్యంగా ఉత్తర భారతదేశానికి ఎక్కువగా అలా ఉండేది, దక్షిణ భారతదేశానికి ఏదో చేస్తుంది.
ఇప్పుడు దేశం మొత్తం వ్యాపించింది, ప్రపంచం మొత్తం వ్యాపించింది.
ఇప్పుడు దేశం మొత్తం, ప్రపంచం మొత్తం ఇప్పుడు అది చెప్పారు కదా, వసుదేవ సుతం దేవం కంసచాణూర మర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే హిందూ గురుం కాదు, కృష్ణం వందే భారత గురుం కాదు, కృష్ణం వందే జగద్గురు.
జగద్గురు.
ఆ సిద్ధాంతాన్ని నిరూపించారు ఒక్క భారతీయుడు, ఒకే ఒక్క భారతీయుడు స్వామీజీ ప్రభుపాదుల వారు. హరే కృష్ణ.
గురుగారు, మహాశంఖాభిషేకం ఎన్ని గంటలకు జరుగుతుంది? ఎంతమంది హాజరయ్యే అవకాశం ఉందంటారు?
మహాశంఖాభిషేకానికి దాదాపుగా 5,000 మంది హాజరవుతారు. మందిరం ఎదురుగా ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం మైదానంలో మహాశంఖాభిషేకం సుమారుగా 11 ఆ ప్రాంతానికి ప్రారంభమయ్యి 1 గంట ఆ ప్రాంతానికి ముగుస్తుంది. అది భగవంతుడు ఆవిర్భవించిన గడియలు 11, 12, 1 గంట. ఆ సమయంలో భగవంతునికి పంచగవ్యాలు, పంచద్రవ్యాలు, మళ్ళీ ఫలరసాలు వీటన్నిటితో అభిషేకం చేసి తర్వాత మళ్ళీ ఏంటంటే ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే భక్తులు కూడా సేవ చేయాలని ఉంటుంది, భగవంతుడికి అభిషేకం చేయాలనేటువంటి ఒక భావం ఉంటుంది. ఆ భక్తుల యొక్క భావాన్ని కూడా గౌరవిస్తూ అక్కడ స్వామీజీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అభిషేకం చేసిన తర్వాత అభిషేకం దానికి ఒక సేవ అంటూ ఏర్పాటు చేశారు. ఆ సేవ టికెట్ ఎవరైతే పొంది ఉంటారో వాళ్ళు దంపతులకు వచ్చి చక్కగా భగవంతునికి అభిషేకం చేసుకుంటారు. అది అయిపోయిన తర్వాత స్వామికి మహాపుష్పయాగం. ఆ మహాపుష్పయాగంలో అన్ని రకాల పుష్పాలు తులసి దళంతో సహా సమర్పించిన తర్వాత స్వామికి అలంకారం చేసి మందిరంలోకి తీసుకొచ్చి 108 నైవేద్యాలు సమర్పిస్తే అక్కడికి శ్రీకృష్ణ జన్మాష్టమి సేవ పూర్తవుతుంది. ఎందుకంటే రోజంతా భక్తులు ఉపవాసం ఉంటారు. ఎవరు అంటే వచ్చే యాత్రికులకి కడుపు నిండా పెడతాం రకరకాలు పులిహోర, పొంగలి, బెల్లం పొంగలి, అది ఇది.
అవును గురుగారు.
కానీ సేవ చేసే భక్తులు మాత్రం ఉపవాసం ఈరోజు, నాన్ గ్రెయిన్ ఏకాదశి లాగా అనమాట. సో అర్ధరాత్రి భగవంతుడి అభిషేకం అయిన తర్వాత అప్పుడు కూడా ఏకాదశి ప్రసాదమే తీసుకుంటారు. ఎందుకు? మరుసటి రోజు ఇంకో విశేషం ఉంది. ఏంటది? ఈ కృష్ణుణ్ణి ప్రపంచానికి పంచిన మహానుభావుడు స్వామీజీ ప్రభుపాద పుట్టినరోజు అంటే అది వ్యాస పూజ అంటాం. గురువు గారు పుట్టినరోజుని వ్యాస పూజ అంటాం. భగవంతుడు పుట్టినరోజునేమో అవతరణ అంటాం. ఆయన గురువు పుట్టినరోజు వ్యాస పూజ. రేపు 129వ ప్రభుపాద వ్యాస పూజ మహోత్సవం చాలా విశేషమైంది. అప్పుడు రేపు మధ్యాహ్నం 11 గంటలకి స్వామీజీ ప్రభుపాదుల వారికి మహాశంఖాభిషేకం. చూడండి, ఈ ప్రపంచంలో భగవంతుడికి మహాశంఖాభిషేకం, భగవంతుని ప్రపంచానికి పంచిన వాడికి మహాశంఖాభిషేకం. ప్రభుపాదుల వారు మహా మహా భాగవతులైన ఆయనకి మహాశంఖాభిషేకం. ఇది శాస్త్రం చెప్తుంది అనమాట. భగవంతుడికి ఎంత గౌరవం ఇస్తారో భగవంతుని ప్రపంచానికి అందించిన ఆచార్యుడికి అంతే గౌరవం ఉంటుందండి. అది స్వామీజీ ప్రభుపాదుల వారికి రేపు ప్రపంచం అంతా అభిషేకం ఉంటుంది. అభిషేకం అయిన తర్వాత 1 గంట 2 అయిపోతే అప్పుడు భక్తులు ఈ 2 రోజుల ఉపవాసాన్ని విరమించి అప్పుడు ధాన్యం తీసుకుంటారు. అప్పటి వరకు భక్తుల్లో అలసటే కనిపించదు. మరి అన్నం లేకుండా ఉపవాసం ఉంటూ ఎక్కడి నుంచి వచ్చింది ఉత్సాహం అంటే ఒకే ఒక కారణం, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ నామం నుంచి వచ్చింది శక్తి. అందుకే ఏమన్నారు, నామ్నామకారి బహుదా నిజ సర్వశక్తి. భగవంతుడు సర్వశక్తి నామంలో పెట్టి ఇచ్చేసాడండి కలియుగంలో. తోడుకొని మీరు ఎంత తోడుకుంటారు సముద్రం అంత ఉంది శక్తి అనేసి. ఎవరైతే దాన్ని తీసుకుంటారో సత్రార్పిత నియమత స్మరణైన కాల. ఈ నామం జపం చేయడానికి ఏం దేశకాలాది నియమాలు ఏమి లేవు. వీడు పలానా కులం, పలానా మతం, పలానా ప్రాంతం, పలానా జాతి, నథింగ్. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా చేయొచ్చు.
భగవంతుని ఎవరినైనా ఎక్కడైనా ఎక్కడైనా స్మరించవచ్చు.
అయితే అది ఏతాదృశి తవ కృప భగవన్ మామ, అత్యంత కృపతో భగవంతుడు ఇచ్చాడు ఈ అవకాశం. ఎవరు వినియోగించుకున్నారో వాళ్ళ అదృష్టవంతులు. ఆ అదృష్టం మీ అందరికీ కూడా దక్కాలని మా ఆకాంక్ష. భగవద్గీత వినకముందు అర్జునుడు ఎలా ఉన్నాడు? పూర్తిగా డిప్రెషన్, పూర్తిగా డిస్ట్రెస్, కోలుబడిపోయాడు కింద. భగవద్గీత వినిన తర్వాత అర్జునుడు ఎట్లా ఉన్నాడు? ఎలా ఉన్నాడు? సావధాన్. ఏమన్నాడు చెప్పు కృష్ణుడితో? పరిషే వచనం తవ కృష్ణ నష్టో మోహ స్మృతిర్లబ్ధ్వా, నా మోహం అంతా నశించిపోయింది, స్మృతి అంతా తిరిగి వచ్చింది. స్థితోస్మి గత సందేహ, నా చాలా డౌట్స్ ఉన్నాయి ఇంతకుముందు, ఆధ్యాత్మికంగా కూడా భగవంతుడు ఉన్నాడా లేడా, ఏదో ఏమంటున్నారు ఈ ప్రపంచం అనేటువంటిది ఎందుకుంది, దీని గురించి చాలా డౌట్స్ ఉన్నాయి. స్థితోస్మి గత సందేహ, నా డౌట్స్ క్లియర్, మొత్తం నా యొక్క సందేహాలన్నీ పటాపంచలైపోయినాయి కృష్ణ నీ దయ వల్ల. తత్ప్రసాదాత్ మయ అచ్యుత, నీ దయ వల్ల ఇప్పుడు కరిష్యే వచనం తవ, నువ్వు ఏం చెప్తే అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇది అర్జునుడి యొక్క 18వ అధ్యాయం స్టేటస్. మొదటి అధ్యాయం స్టేటస్ ఏంటి? చేతిలో ఉన్న గాండీవం కింద పడిపోయింది, చలి జ్వరం వచ్చిన వాళ్ళ ఎండుటాకులో వణిగిపోయాడు, ఆయన కూర్చున్న రథంలో ఆయనే కుప్పకూలిపోయాడు.
శ్రీకృష్ణ భగవాను.
ఇది మొదటి అధ్యాయంలో స్టేటస్. మనకి స్టేటస్లు బాగా ఇంట్రెస్ట్ కదా, ఎప్పుడు చూస్తూ ఉంటాం. ఈ స్టేటస్లు చూడండి, మొదటి అధ్యాయంలో అర్జునుడి స్టేటస్ ఏంటి, 18వ అధ్యాయంలో అర్జునుడి స్టేటస్ ఏంటి, అక్కడే తెలిసిపోతుంది భగవద్గీత ఏంటనేది. మనం అలాగా అందరికీ ఉద్యోగాలు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి, ఇంటి పనులు ఉన్నాయి, వంట పనులు ఉన్నాయి, చదువులు ఉన్నాయి. వీటన్నిటికి కూడా వెనకాల భగవద్గీత అనేటువంటి ఒక ఫోర్స్ కనుక ఉంటే కరెక్ట్ గైడెన్స్ దొరుకుతుంది, కరెక్ట్ ఇన్స్పిరేషన్ దొరుకుతుంది. ఆ మంచి మార్గదర్శకత్వం, మంచి స్ఫూర్తితో సమాజానికి మేలు చేయగలుగుతాం, మనకి మేలు చేసుకోగలుగుతాం, కుటుంబానికి మేలు చేయగలుగుతాం. ఇది భగవద్గీత.
భగవద్గీత పఠించిన దానివల్ల ఎవరైనా తనకు తాను విజయోత్సాహంతోనే ముందుకెళ్తారు తప్ప ఎవరు కూడా వెనకడుగు వేసే ప్రసక్తే లేదంటారు.
ప్రసక్తే లేదు. భగవద్గీత ఎంతమంది చూసాం మా యొక్క 24 సంవత్సరాల ఈ ప్రయాణంలో ఎంతమంది ఎంత చెప్పాలంటే ఎట్లా అంటే ఇంక అయిపోయింది, ఇంక ఈ రోజుతో లేడు ఈ వ్యక్తి అనుకున్న వ్యక్తి కూడా ఈరోజు ఎంతో సర్వోన్నతమైన స్థానంలో ఉండి ఎంతో గొప్పగా ఎన్నెన్నో శాఖలు, ఎన్నెన్నో విభాగాలన్నీ కూడా పోషిస్తూ ఎంతోమందికి ఆదర్శప్రాయంగా ఉన్నాడు. ఎవరు ఈ రోజు అయిపోతే ఇంక రేపు లేదని సూసైడ్ చేసుకుంటా రెడీగా ఉండేవాళ్ళు. అంటే ఎక్కడ వాడిని ఎక్కడికి తీసుకెళ్తుంది భగవద్గీత? ఆలోచన చేయండి ఒకసారి. అది భగవద్గీత. ఓకే, ధన్యవాదాలు. హరే కృష్ణ.